హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మా అత్తయ్య కాకరకాయ నంజుడు కూర అయితే చూపిస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి దాని ప్రాసెస్ ఎలా ఇప్పుడు చూసేద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాకరకాయలు చిన్న చిన్న కాకరకాయలు తీసుకోవాలమ్మా. ఇవి చిన్న, ఇంకా చిన్నవి ఉంటే కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఈ కాకరకాయల పైన అంతా చెక్కు తీసేయాలి. ఫస్ట్ కడిగి చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసేసి దీన్ని ఇలా ఇట్లా మధ్యకు తరుక్కోవాలి. మధ్యకు ఇట్లా పక్షాలు తరుగుతాం కదా నూనె వంకాయకి తరిగినట్టు భాగాలుగా కానీ నాలుగు భాగాలుగా కానీ చేసుకోవాలి. దీన్ని ఇలా అన్నీ తరిగి పెట్టుకొని ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కాకరకాయలోకి ముందు కాకరకాయలన్నీ నూనెలో తేల్చి పెట్టాలన్నమాట. నూనెలో బాగా అట్లా మగ్గిచ్చేసి, నూనెలో మగ్గించి తీసి పెట్టుకోవాలి కాకరకాయలన్నీ. తర్వాత కొబ్బెర, కొంచెంగా ఒట్టి కొబ్బెర, తెల్లవాయలు, మిరప్పొడి, ఉప్పు, జీలకర్ర అన్నీ కలిపి మిక్సీకి వేసుకోవాలి. మిరప్పొడి, ఎల్లిపాయలు, జీలకర్ర, ఒట్టి కొబ్బరి, ఉప్పు అన్నీ వేసి మిక్సీకి వేసి పెట్టుకొని ఒక్క ముక్కగా దంచుకోవాలి. పూర్తి దంచుకుంటే టేస్ట్ బాగుండదు. కొంచెం మిక్సీకి వేసుకున్నా లేదా పక్కన రోట్లో అయినా దంచి పెట్టుకోవచ్చు మనం దీన్ని. ఇవన్నీ నూనెలో ఒకటొకటి వేసి వాడ్చుకోవాలన్నమాట. చూపించేదే వాడ్చి ఒకటొకటి తీసుకొని ఇట్లా బాగా వేయించుకోవాలి. చేదు లేకుండా బాగుంటుంది. వంకాయ ఇది కాకరకాయ నంజుడికాయ కూర అంటారు దీన్ని, నంజుడు కూర అంటారు. ఎల్లిపాయ, కొబ్బరి, తెల్లవాయి, జీలకర్ర అన్నీ వేసి కూర చేస్తే దీంట్లో కలిపేసి దీంట్లో వేయించి దీంట్లో కూరుకోవాలి. మళ్ళా నూనెంకాయలాగా కూరి పక్షాలు పక్షాలు తరిగి నూనెంకాయ మాదిరి కూరి దీన్ని కానీ మళ్ళీ ఒక్కసారి అట్లా వేయించి పెట్టుకోవాలి. కూర చాలా బాగుంటుంది అన్నంలోకి. కొంచెం రెడ్ దాలుగా రావాలి, ఎర్రగా రావాలి. కొంచెం గోలిచ్చాలి ఒక్కొక్కటి, చేదు లేకుండా ఉంటుంది. పైన మాత్రం చెక్కు తీయాలి, లేకపోతే తినలేము. దీనికన్నా ఇంకా చిన్న సైజు కాకరకాయలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా మనకు కావాలంటే పూర్తి పక్షాలు కాకుండా పొడుగు పొడుగుగా తరిగి ఇట్లా ఆయిల్లో వేయించేసి ఆ ఎల్లిపాయ పొడి వేసి వేయించేసి కూడా పెట్టుకొని తినొచ్చు, మన ఇష్టం అది. దీంట్లో వేయిస్తే ఒక టేస్టు, దాంట్లో అట్లా విడిగా వేయించి పెడితే కూడా అదొక టేస్ట్. చాలా బాగుంటుందండి. కాకరకాయ ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుంది. ఇలా రెడ్గా వేయి కొంచెం గోధుమ ఇట్లా కొంచెం గోధుమ రంగులాగా కొంచెం బాగా వేగాలి, లేకపోతే చేదు వస్తుంది కాయ. చేతిలో గింజలు ఉంటాయి కదండి మా, అవి కూడా తీసేసినాను. గింజలు కూడా తీసేసి పక్షాలు పక్షాలు తరిగినప్పుడు గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి. అవన్నీ తీసి ఇట్లా వేయించేసినాను.
ఈ కలర్ వచ్చింది.
అన్నీ ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి బాగా. ఇంకా మన ఇష్టం, ఇంకా రెడ్గా కూడా వేయించుకోవచ్చు. చేదు వద్దు అనుకున్న వాళ్ళు ఇంకా కూడా చేసుకోవచ్చు. చిన్న సెగన కూడా వేయించుకున్నామంటే నూనె లోపలికి పోయి మనకు బాగా టేస్ట్ కూడా వస్తాయి.
షుగర్ పేషెంట్లు అయితే అలాగే ఇట్లా వేయించేసుకొని పొడేసుకొని కూడా తినచ్చు, తప్పేం లేదు. కాకరకాయ చేదు తగిలితేనే బాగుంటుంది టేస్ట్ కూడా. మిరప్పొడి, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు అన్నీ వేసి ఒక్క ఒక్క ముక్కగా అంతా మొత్తం ఒట్టి కొబ్బరితో కూడా కలిపి అంతా మిక్సీకి వేసి పెట్టుకున్నా దీన్ని. దీన్ని నూనె కాగిన తర్వాత ఈ వెన్ని వేయించేసిటాం కదా కాకరకాయలన్నీ, లాస్ట్లో కొంచెం నూనె పెట్టుకొని ఈ పొడి దాంట్లో వేయాలి. ఇలా ఇట్లా కొంచెం వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదానికంటే. ఉత్త ఎల్లిపాయ, మిరప్పొడి, ఉప్పు కూడా వేసుకోవచ్చు, కానీ కాకరకాయలకు మనకు చాలదు కాబట్టి కొంచెం కొబ్బరి వేసిన నేను అంతే. దీంతో పాటు కొంచెం పసుపు వేస్తే ఇట్లా కాసేపు అట్లా వేయించుకుంటే పచ్చివాసన పోతుంది, బాగా మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత ఈ కాకరకాయలన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, దీనిలో కూరి నూనె వేసి కొంచెం ఆయిల్ వేసి ఇవన్నీ దాంట్లో వేసి ఒక 2 నిమిషాలు అట్లా ఊరికి అట్లా కలయి తిప్పేసి పెట్టేయడమే. ఇంకా ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, ఇవన్నీ ఏగిన అయ్యేటివే కాబట్టి వీటిల్లో కూరి కన పెట్టేసి కొంచెం నూనె వేసి ఇవన్నీ వేసి ఒక 5 నిమిషాలు అట్లా మగ్గిచ్చేసి తీసి పెడితే అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. కాకరకాయ నంజుడికాయ కూర రెడీ అవుతుంది. కాకరకాయలో వార్చిన కాకరకాయలో ఈ మసాలాను ఇట్లా కూరుకోవాలి బాగా గట్టిగా కొంచెం ఇట్లా 4 పక్షాలు జరిగి ఇట్లా కదా నూనె, ఆ నూనె కొంచెం ఉండింది, ఆ నూనె వేసిన దీంట్లో. ఆ నూనె కొంచెం అట్లా కాగుతూనే ఇవన్నీ ఇలా ఈ కూర మసాలా వేసి పెట్టినవి ఇట్లా నూనెంకాయ లాగే నూనెంకాయ పౌడర్ కూడా దీంట్లో కూరుకొని చేసుకోవచ్చు మనకు చేత అయితే. నువ్వులు, కొబ్బరి, శనక్కాయ పప్పులు అన్నీ వేసి కూడా దీనిలో అట్లా కూడా చేసుకోవచ్చు.
పైన పొడి మిగిలితే ఆ పొడి కూడా దీనికి వేసేసిన. ఇలా ఊరికి అట్లా అట్లా అంతే. ఒక్క 10 నిమిషాలు అట్లా మగ్గితే కాకరకాయ మసాలా కూర రెడీ అవుతుంది. తిని ఎలా ఉండేది చెప్పండి, చేయండి. దాంట్లో పొడి చేసి పెట్టినాక ఇట్లా నూనెలో వేయించుకునేటప్పుడు కొంచెం నూనె అంతా పోయిన తర్వాత ఇవి బాగా వేగిపోయి ఉంటాయి, కూర రెడీ అవుతుంది. ఇట్లయినా చేసుకోవచ్చు. నూనెంకాయ పౌడర్ ఉంటుంది కదా, అదైనా కూర కూడా ఇట్లా చేసుకోవచ్చు. అయితే అవి నూనెలో పెట్టి పైన నీళ్లు పెడితే బాగా మగ్గుతాయి. ఈ కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తెల్లవాయి వేసినాం కదా, పొడి చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి మంచిది. కాకరకాయ కూర రెడీ అయింది. చూసి రుచి చూసి చెప్పి కామెంట్ చేయండి. మీ కామెంట్ బాక్స్లో పెట్టండి, చెప్పండి, కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.